హాయ్, హలో, నమస్తే, welcome to 100. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి అడిగి తెలుసు. మహేష్ గారు నమస్తే అండి.
నమస్తే.
నిన్న mohanbabu ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్నాయి. అంటే mohanbabu గారు అండ్ మనోజ్ గారు ఇద్దరు కొట్టుకుంటున్నారు అనేది రూమర్స్ని ఎంతవరకు చూడొచ్చు మనం అసలు?
వాళ్ళు ఫస్ట్ నుంచి మొదటి నుంచి ఫైట్ వాళ్ళిద్దరి మధ్య ఉందని గతంలో కూడా వాళ్ళు మంచు విష్ణు మనోజ్ని కొట్టాడని విజువల్స్ కూడా కొన్ని వచ్చినాయి కూడా. ఇంట్లోకి వెళ్ళి మనోజ్ని కొట్టడం విజువల్స్ వచ్చినాయి, నలుగురిని అప్పటి నుంచి అది సాగుతుంది గొడవ. భౌతికంగా దాడి అనేది మళ్ళీ నిన్న మనం విన్న దాన్ని బట్టి జరిగింది అర్థమవుతుంది. ప్లస్ ఈయన హాస్పిటల్కి వెళ్ళి కూడా అది కాలుకిను మెడకి అక్కడ దెబ్బలు అవి ఉండటము, ఈయన కుంటుకుంటూ హాస్పిటల్కి వెళ్ళటం అన్ని విజువల్స్ కూడా మనం చూసాము. డాక్టర్లు కూడా ఇది దాడి జరిగితే తగిలిన దెబ్బలే అన్నట్టు వాళ్ళు మెడికో లీగల్ కేసు కింద పోలీసు వాళ్ళకి ఇంటిమేట్ చేశారు.
రిపోర్ట్ ఇవ్వడం. అయితే ఈరోజు మంచు మనోజ్ ఇంటికి 100 మంది బాడీ గార్డ్స్ తోటి విష్ణు వెళ్తున్నాడు అనేది ఒక నడుస్తుంది. దాన్ని అసలు అంటే వాళ్ళిద్దరు కొట్టుకునే అవకాశాలు ఉన్నాయి లేదంటే ఏంటి అసలు ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
వాళ్ళిద్దరు ఇప్పుడున్న పరిస్థితి లేదు, వాళ్ళిద్దరు కొట్టుకునే పరిస్థితి అయితే ఉండదండి. ఎందుకంటే ఈయన ఆల్రెడీ దెబ్బలు తగిలి ఉన్నాడు, కాలు కూడా కుంటుకుంటున్నాడు. కొట్టుకోవటం ఉండదు, కొట్టడమే ఉంటుంది. కాలు కనుక విష్ణు వాళ్ళ బౌన్సర్లని వాళ్ళని సెక్యూరిటీ వాళ్ళని వేసుకొని వస్తే ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటంటే కొట్టడమే ఉంటుంది.
ఆహా.
మనోజ్ గారు కూడా ఆ స్థాయిలో ఒక బౌన్సర్లను వీళ్ళని పెట్టుకోవాలి. ఏదో ఒక వార్లాగా జరిగేటట్టుంది. అటు 100 ఇటు 100 మంది ఉండి అది ఇప్పుడు వారే అవుతుంది. దీన్ని ఏంటంటే ఇంత దాకా రానికుండా పోలీసు వారే ఏదన్నా చర్య తీసుకొని ముందస్తు చర్యగా దానిలో బందోబస్తు పెట్టుకోవటం ఏదో చేసి ఈయన్ని అక్కడి నుంచి అక్కడి దాకా రాకుండా ఈయన్ని కట్టడి చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే. అయితే అంతకుముందు కూడా మంచు ఫ్యామిలీ అంటే అసలుకి గొడవలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది అని అంటున్నారు. అసలు దీన్ని అంటే అంతకు ముందు కూడా బాగా గొడవ కొట్టుకున్నారు, అదే విధంగా ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతుంది. అంటే ఒక ఆస్తి కోసమే ఈ విధంగా కొట్టుకుంటున్నారంటారా లేకపోతే ఏంటి అసలు?
ఫస్ట్ మొదటగా ఏంటంటే మంచు ఫ్యామిలీ ఒక రకంగా సోషల్ మీడియా వాళ్ళకి చాలా రకంగా వాళ్ళు ఉపయోగకరంగా ఉన్నారు. సోషల్ మీడియాని ఒక రకంగా వాళ్ళు చాలా మటుకు వ్యూస్ రావటము జనానికి ఏదైనా దానికి బాగా దోహదం చేస్తున్న కుటుంబం. ఆ రకంగా మనం వాళ్ళని గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళ చేష్టలు కానీ అవి ట్రోలర్స్కి వాళ్ళకి మంచి స్టఫ్. ఈ రకంగా సోషల్ మీడియాలో వాళ్ళు అది పెట్టుకొని మంచి వ్యూస్ తెచ్చుకుంటుంటారు. ఆ రకంగా సోషల్ మీడియాని మంచిగా పోషిస్తున్న కుటుంబం ఏదైనా ఉందంటే సినిమా ఫీల్డ్ మంచి ఫ్యామిలీ.
<chuckles> మంచు ఫ్యామిలీ. ఆ!
వాళ్ళ వల్ల చాలామంది పాపం వ్యూస్ రావటము, దాని ద్వారా రెవెన్యూ రావటము, ఇవన్నీ మనం డిఫరెంట్ యాంగిల్స్లో వాళ్ళని చూపించటం, ట్రోలింగ్ చేయటం, దాని తగ్గట్టు వీళ్ళు కూడా వాళ్ళకి మంచి స్టఫ్ అందించే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు కూడా ఎక్కడ తగ్గకుండా దాని తగ్గ స్టఫ్ ఇస్తూనే ఉంటారు ఆ ఫ్యామిలీ ఎప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ వీళ్ళకి కొంచెం మనోజ్ డిఫరెంట్. ఆయన ఎప్పుడు ట్రోలింగ్ దానిలో మనం మనోజ్ని ఎప్పుడు మనం చూసింది ఉండదు.
ఓకే.
ఎందుకంటే అతను నియంత్రణగా మాట్లాడతాడు, కొంచెం ఖచ్చితంగా మాట్లాడే మనస్తత్వం ఉన్నవాడు అన్నట్టు అర్థం అవుతుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే వీళ్ళు డిఫరెంట్ మిగతా ఫ్యామిలీ. దాని వారు మీకు జనంలో అయితే మనోజ్కున్న క్రెడిబిలిటీ వీళ్ళు కోల్పోయారు.
హ్మ్.
మనం మాట్లాడుకుంటే మనోజ్కున్న ఆ ఫ్యాన్ బేస్ కానీ ఏదైనా మంచు విష్ణు కానీ mohanbabu కోల్పోయారు ఒక రకంగా. మనోజ్కే కొంచెం జనంలో సానుభూతి అయినా ఉంది, ప్లస్ ఫ్యామిలీలో ఒక్కడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు, ఇతను ఇట్లా ఈగోను లేకపోతే అవి లేకుండా మంచిగా ఉంటాడు అనేది మాత్రం అతనికి మంచి పేరు అయితే ఉంది.
అంటే ఇప్పుడు మంచు మనోజ్ ఒక రాయలసీమ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ విధంగా జరిగింది కాబట్టి వాళ్ళ సపోర్ట్ ఏమన్నా రావచ్చా మంచు మనోజ్?
ఆటోమేటిక్గా ఏంటంటే ఇప్పుడు మంచు భూమా అఖిలప్రియ వాళ్ళ ఇప్పుడు ఎమ్మెల్యే ఆళ్ళగడ్డ వాళ్ళ సిస్టర్ని ఇతను చేసుకుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఆమెకి ముందు మ్యారేజ్ అయింది, తర్వాత ఇతను చేసుకున్నాడు. వీళ్ళకి పాప కూడా రీసెంట్గా ఈ మధ్య పుట్టడం జరిగింది. కానీ వాళ్ళు ఎంతవరకు అంటే ఇప్పుడు భూమా నాగిరెడ్డి వాళ్ళ ఫాదర్ భూమా నాగిరెడ్డి మనం mohanbabu ఫ్యామిలీకి కూడా వాళ్ళకి మంచి పరిచయాలు, వాళ్ళకి మంచి అనుబంధం ఉంది.
హ్మ్.
అఖిలప్రియకి కూడా అట్లానే ఉంది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్లో ఆటోమేటిక్గా చెల్లికి సపోర్ట్ అయితే ఉంటుంది. కానీ ఆమెది ఎందుకంటే mohanbabu వీళ్ళు ఏంటంటే గతంలో మళ్ళీ వైసీపీకి ఫేవర్గా ఉన్నారు, ఇది ఉండొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు మనోజ్ కూడా న్యూట్రల్గా ఉన్నాడు. మనం చూస్తే జగన్మోహన్ రెడ్డిని కలిసిన వాళ్ళలో mohanbabu, విష్ణు ఉన్నారు.
హ్మ్.
కానీ వాళ్ళు మనోజ్ వెళ్ళటం కానీ పార్టీకి సపోర్ట్గా మాట్లాడటం అట్లా ఏ పార్టీకి కూడా మాట్లాడింది లేదు, న్యూట్రల్గా ఉన్నాడు.
హ్మ్.
ఈ రోజుకి అట్లానే ఉన్నాడు. కాబట్టి వాళ్ళ సపోర్ట్ ఒక రకంగా ఉంటే ఆటోమేటిక్గా చెల్లికిను చెల్లి భర్తకే ఉంటుంది. కానీ అంటే ఇప్పుడు సపోర్ట్ అనేది తర్వాత సంగతి. సపోర్ట్ అంటే ఇన్ సెన్స్ మనం ఏం మాట్లాడుకోవాలంటే వీళ్ళు 100 మందిని తెస్తే వాళ్ళు 1000 మందిని తెస్తారా అనేది సపోర్ట్ అంటే మరి అట్లానే అనుకుంటాడు వాడు మాట్లాడేవాడు.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
ఆ రకంగా కాకుండా పలుకుబడి mohan babuకి తక్కువ పలుకుబడి లేదు. మనోజ్ ఏంటంటే ఒంటరిగానే ఉన్నాడు. వీళ్ళు ఏదన్నా సమస్యలు ఉంటే అక్కడ వీళ్ళ కుటుంబంలో పరిష్కారం చేసుకోవాలి కానీ వాళ్ళు వీళ్ళు ఇంటర్ఫీర్ అయ్యి సమస్యని పరిష్కారం చేసే పరిస్థితి అయితే ఉండదు. ఒకవేళ చేసే ఇది ఉన్నా ఇటు వినేవాడు మొండోడు.
హ్మ్.
mohanbabu ఏంటంటే మనకి mohanbabu జోలికి ఎవడు వెళ్ళడు సామాన్యంగా, ఎందుకంటే నోటు నోరు పెడతాం ఎందుకనే ఉద్దేశంలో ఉంటారు. ఇట్లాంటి విషయాల్లో ఇంటర్ఫీర్ అయితే మళ్ళీ mohanbabu మళ్ళీ లేచి నోరు బారేసుకొని వాళ్ళని ఈ రకంగా చేసే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి mohanbabu విషయంలో దాదాపుగా ఎవడు ఇంటర్ఫీర్ అవ్వరు.
Okay. Thank you.